నిలబడండి, కండువా వేసుకొని నిలబడండి. కండువాలు వేసుకున్నట్టు రండి. వెనక్కి రండి, మీరు వెనక్కి రండి, ప్రెస్ వాళ్ళు వెనక్కి రండి, మీడియా వాళ్ళు
అన్నా మన వెనక్కి రావాలి సునీల్ అన్న, బాగా వెనక్కి రావాలి.
సునీల్ అన్న వెనకరా, సునీల్ అన్న.
రా వెనక్కి రా.
అన్నా కమలన్నా ఇంకా జరుపు, వెనకరా అన్న. వెనకరన్నా, వెనకరన్నా.
బాగా బాగా జరుగు. కానీ రాజా రాజా ఓకే అన్న, ఓకే అన్న. ఓ
లోగో లోగో.
సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 30 డివిజన్ మాజీ కార్పొరేటర్ కురక అనిత వారి భర్త కురక సూరి ఆధ్వర్యంలో ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వందలాది మంది కార్యకర్తలతో ప్రదర్శనగా, భారీ ప్రదర్శనగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక చోట్ల అనేక మంది తెలుగుదేశం పార్టీ చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేపట్టినటువంటి కార్యక్రమాలు ప్రజల్ని విశేషంగా ఆకర్షిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి ఎంతో మేళ్లు చేస్తూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో అనేక మంది ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో పనిచేసేదానికి ముందుకు వస్తూ ఉన్నారు. తురకా సూర్యని, తురక అనితని, వారి వెంట వచ్చిన వందలాది మంది వారి స్నేహితుల్ని, వారి శ్రేయోభిలాషుల్ని మనస్ఫూర్తిగా పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క విషయంలో అటు డివిజన్ అధ్యక్షులు గాని, క్లస్టర్ ఇన్ఛార్జీలు గాని, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ చొరవ చూపారు. తురకా సూరి, తురక అనిత వాళ్ళ మిత్ర బృందం తెలుగుదేశం పార్టీ చేరేదానికి వారందరినీ కూడా అభినందిస్తూ అందరూ కలిసి ఏకతాటి మీద నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని అన్ని రకాల కూడా బలోపేతం చేయాలని, ఎక్కడికక్కడ స్థానిక ప్రజలకి అందుబాటులో ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కార విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు చురుకుగా వ్యవహరించాలని, ప్రజలకి నిరంతరం దగ్గరగా ఉండాలని, ఈ రోజుల్లో రాజకీయాల్లో ప్రజలు కోరుకునేది ఎక్కడికక్కడ స్థానిక నాయకుడి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ఎక్కడికక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలా అని కోరుకుంటారు. ఎన్నికలున్నా ఎన్నికలు లేకున్నా నిరంతరం వాళ్ళతో ఉండాలని కోరుకుంటారు. ఆ దిశగా ఎవరైతే ప్రజల్లో కష్టం చేస్తారో వారందరికీ కూడా ప్రజలు ఆశీర్వదిస్తారు. స్థానిక ఎమ్మెల్యేగా వారందరినీ కూడా అన్ని రకాలుగా నేను కూడా ప్రోత్సహిస్తాను. తెలుగుదేశం పార్టీ కోసం కష్టించి పనిచేసేవారిని, సమర్థవంతుల్ని అన్ని రకాల ప్రోత్సహిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ, ఇవే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబోయే వారం రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున రాజీనామాలు చేసి చేరికలు ఉండబోతున్నాయి. అయితే ఎక్కడికక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడా కూడా అభ్యంతరాలు పెట్టని చోట పూర్తి స్థాయిలో సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అభ్యంతరాలు పెట్టిన చోట అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి ఆ సమన్వయాన్ని కూడా పాటిస్తున్నాం. ఏది ఏమైనా ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, స్థానిక ఎమ్మెల్యేగా నా మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి తురకా సూరి, వారి సతీమణి తురకా అనిత, వారి మిత్ర బృందం వందలాదిగా చేసిన అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
సరే సరే, దగ్గు వచ్చేస్తుంది.
తెలుగుదేశం పార్టీలో మహేంద్రన్న చేసే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉన్నాయి. అన్నీ చూసి మేము కూడా తెలుగుదేశం పార్టీలో మేము కూడా ఒక మెంబర్ కావాలని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరాం.
నిదానంగా ఒక్కొక్కరు సైడ్ రండి అన్న, ఒక్కొక్కరు రండి.
అన్న ఒక్కొక్కరు రండి.
పక్క పక్క నిలబడ, పక్క నిలబడ, సైడ్ నిలబడి ఆయన ఆడబో పక్క.
సునీల్ అన్న
ఇటు
కూర్చోండి.
తోసుకోండి.
వెనకరా, వెనక కొట్టిన పడతలేవు మళ్ళా.
నా కొంచెం వెనక్కి జరుపుకోవాలా నా సైడ్ వెనక్కి జరుపుకోవాలా అన్న, మీరే వెనక్కి రండి.
నా సైడ్ రావాలన్నా అందరూ బాగా. నా ఏ గారు
సునీల్ అన్న రెండు భక్తన్న ఒక్కడుగు వెనక్కి రండి.
సున్నా వెనకరానా అన్నా? వెనకరానా అన్నా? వెనకరన్నా అన్నా?
అన్న వెనక్కి క్రాస్గా రావాలి.
అన్నా కొంచెం ముందు వెనకరానా.
ఇటు పెట్టినా సైడ్ రన్నా. ఓకేనా?
నువ్వు ఉండనా? నువ్వు ఉంటే నెట్ చేస్తున్నాను.
Okay sir.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పాత వెల్లంటి గ్రామంలో ఈ చుట్టుపక్కల గ్రామాలకి కరెంటు ఇబ్బందులు లేకుండా చేసేదానికి నాణ్యమైన కరెంటు అటు ప్రజలకి, రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి అందించేదానికి 3,11,00,000 రూపాయల వ్యయంతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అక్షరాల 60 రోజుల్లో అంటే 2 నెలల్లో ఈ యొక్క సబ్స్టేషన్ నిర్మాణం పూర్తవుతుంది. ఇది పూర్తయితే గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు ఈ 5 గ్రామాలకి నాణ్యమైన కరెంటు రావటం కాకుండా అంతరాలు లేని కరెంటు, ఎలాంటి అవాంతరాలు లేని కరెంటు రావటం కాకుండా సౌత్ మోపూర్ మీద కూడా ఒత్తిడి తగ్గుతుంది. దీనివల్ల గొల్లకందుకూరు, సజ్జాపురం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి, కందమూరు, సౌత్ మోపూరు గ్రామాలకి ఎంతో మేలు చేస్తుంది. అంతేకాకుండా 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ నెల్లూరు రూరల్ మండలంలో అన్ని గ్రామాలకి అందించేదానికి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. ఆగస్టు 30 లోపు అవన్నీ కూడా పూర్తవుతాయి. చంద్రన్న కరెంటు ఉరుగుల కింద ఆ కార్యక్రమాన్ని కూడా ఆగస్టు ఆఖరిలో ప్రజలకు అంకితం చేస్తామని మాట చెప్తూ ఉన్నా. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని రకాల అభివృద్ధి, సంక్షేమం రాష్ట్రం అన్ని రకాల ముందుకు సాగుతుంది. ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ముఖ్యమంత్రి chandrababu naidu గారిని అభివృద్ధి పనులకు సంబంధించి, ప్రజా సమస్యల పరిష్కారం సంబంధించి ఏ పని అడిగినా వెంటనే వారు అందుకు అనుమతులిస్తూ ఉన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాది ఒకే ఫందా, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు, అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికలు లేని వేళ పార్టీ జెండా అజెండాలకి అతీతంగా ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాలు ఓ శాసనసభ్యుడిగా ఎన్ని రకాల ప్రయత్నాలు ఉంటే అన్ని రకాల ప్రయత్నాలు చేసి అధికారుల చుట్టూ అనేక సార్లు కలిసి తిరిగి మాట్లాడి, మంత్రుల చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి, ప్రభుత్వం చుట్టూ కలిసి తిరిగి మాట్లాడి వీలైనంత ఎక్కువ ఈ ప్రాంతంలో చేయాలని చెప్పిన ఆకాంక్ష. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి నేను ఎంత చేసినా తక్కువే. 1-3 సార్లు ఏకదాటిగా భారీ మెజార్టీలతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు, కుటుంబ సభ్యుడిగా ఆదరించారు. ఆ విశ్వాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గం పట్ల నాకు గాని నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి గాని ఎప్పటికీ ఉంటుంది. నిరంతరం ప్రజల్లో ఉంటూ ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయాలు చేసేవాళ్ళు కాకుండా ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటూ ఆ యొక్క ప్రజలకు అందుబాటులో ఉంటూ అంతిమంగా శాసనసభ్యుడు అంటే ఎలా ఉండాలా, ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిలా ఉండాలా అని ప్రజలందరూ కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతాను. ఇంకా కూడా ఈ ప్రాంతంలో ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించమని పార్టీలకు అతీతంగా గ్రామాలందరూ కూడా కలిసి కూర్చుని ఆ యొక్క గ్రామాల అభివృద్ధికి 10 రకాల పనులు చేసేదానికి అందరూ ముందుకు రావాలని మీ శాసనసభ్యుడిగా అందుకు నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. మీరు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క సబ్ స్టేషన్, విద్యుత్ సబ్ స్టేషన్ 60 రోజుల్లో అక్షరాల పూర్తవుతుంది. ఇది ఎంతో మేలు చేస్తుంది.